అమెరికాలో కొత్తగా గుర్తించిన H five N five bird flu strain ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తున్నప్పటికీ ఆరోగ్య నిపుణులు ప్రస్తుతానికి ప్రజారోగ్యానికి ప్రమాదం తక్కువగానే ఉందని స్పష్టం చేశారు. వాషింగ్టన్ రాష్ట్రంలో ఒక వ్యక్తికి H five N five virus సోకినట్టు రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో మొదటిసారిగా ధృవీకరించారు. ఈ వైరస్ ఇంతకుముందు కేవలం జంతువుల్లో మాత్రమే కనిపించింది. అదనపు ఆరోగ్య సమస్యలు ఉన్న ఆ రోగి తీవ్ర జ్వరం, శ్వాసకోశ ఇబ్బందులతో ఆసుపత్రిలో చేరారు. వారికి దేశీయ పౌల్ట్రీ, అడవి పక్షుల వల్ల వైరస్ సోకినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. సాధారణ ప్రజలకు ప్రస్తుతానికి H five N five bird flu వల్ల ముప్పు తక్కువగా ఉందని సీడీసీ స్పష్టం చేసింది. హెచ్ ఫైవ్ ఎన్ ఫైవ్ అనేది హెచ్ ఫైవ్ ఎన్ వన్ స్ట్రెయిన్కు జన్యుపరంగా దగ్గరగా ఉంటుంది. హెచ్ ఫైవ్ ఎన్ వన్ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అమెరికాలో డెబ్బై మందికి పైగా సోకింది. హెచ్ ఫైవ్ ఎన్ ఫైవ్ కూడా మానవులకు హెచ్ ఫైవ్ ఎన్ వన్ కంటే ఎక్కువ ప్రమాదకరం కాదని నిపుణులు భావిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ వైరస్ మనిషి నుంచి మనిషికి వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవు. పౌల్ట్రీ, పశువులు లేదా కలుషితమైన పరిసరాలతో సన్నిహితంగా మెలిగిన వారికి మాత్రమే ఈ ప్రమాదం ఉందని వైద్యులు చెప్తున్నారు.